హలో అండి, ఈ రోజుతోనే మా fridge tour అయితే లాస్ట్ అండి. ఇది ఎందుకు లాస్ట్ అంటున్నానంటే ఈ ఫ్రిడ్జ్ కొని చాలా సంవత్సరాలు అయిపోయిందండి. దాదాపు ఒక 14 ఇయర్స్ దాకా అయిపోయింది. ఈ ఫ్రిడ్జ్ అనేది పని చేయటం లేదు. అంటే పని చేస్తుంది కానీ ఐస్ గడ్డగట్టుకుపోతుందండి. ఐస్ గడ్డగట్టుకుపోవటము, లోపల మనం ఏ వస్తువులు పెట్టినా కానీ గడ్డగట్టుకుపోతున్నాయి. అది మేము చాలాసార్లు రిపేర్ చేయించాము. ఎన్నిసార్లు అంటే రీసెంట్గా 1.5 మంత్ కూడా మేము రిపేర్ చేయించాము. రిపేర్కి 1500 2000 తీసుకుంటున్నారు. మళ్ళీ యథాతథగా అలానే గడ్డ డీప్ ఫ్రిడ్జ్ పోయిందని అదేదో మారుస్తున్నారు, ఇది మార్చాలి కంపల్సరీగా అంటున్నారు, మారుస్తున్నాము, మళ్ళీ గడ్డగడుతుంది. ఏమి కనీసం 10 రోజులు కూడా వర్క్ చేయట్లేదు. చాలా రోజులండి, చాలా విసిగిపోయాము అసలు. వీటి వలన మాకు ఫీవర్లు అవన్నీ, ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో మనం కూరగాయలు దీంట్లోనే పెట్టుకోవాల్సి వస్తుంది, పాలు కానీ ఏవైనా కానీ మొత్తం ఎక్కడెక్కడ గడ్డలు కట్టుకుపోతున్నాయండి. పొద్దున్నే టీ తాగుదామని పాలు తీస్తుంటే పాలన్నీ గడ్డగట్టుకుపోతున్నాయి. అవి తినటం వల్లనే మొన్న ఒక 10 డేస్ అసలు మేము, మా హస్బెండ్ అయితే ఫీవర్తో బాధపడ్డారు, నేనైతే కోల్డ్ కాఫ్ అసలు ఇప్పుడు కూడా నాకు తగ్గలేదు. ఇంకా అందుకని ఇంకా మనీ మా దగ్గర ప్రస్తుతానికి లేకపోయినా కానీ ఈఎంఐలో తీసుకున్నామంటే కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈ ఫ్రిడ్జ్ అయితే మా పని మనిషి ఉంది, వాళ్ళకి ఫ్రిడ్జ్ లేదంది, సరేలే తీసుకో అనేసి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకొంతసేపటికి ఇది సండే కదా, కొంతసేపటికి వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఆఖరిగా అయితే ఈ ఫ్రిడ్జ్ టూర్ని అయితే నేను మీకు చూపిస్తానండి. సో మా ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఈ ఫ్రిడ్జ్ మాకు అసలు సరిపోయిద్ది, అంత ఎక్కువేమి నా దగ్గర ఉండవండి. అన్నెసెసరీగా ఈ చాక్లెట్స్ బిస్కెట్స్ అలాంటివి అసలు మేము తినము, మేము పెట్టం కూడా వీటిలో. నార్మల్గా ఏంటంటే మనం కూరగాయలు కానీ ఇవి పెట్టుకోవటానికే వీటిని ఉపయోగిస్తాము. ఇదిగోండి, ఇదండి మెయిన్. అసలు ఇది ఎంత డీప్ ఫ్రిడ్జ్ మీరు అనుకోవచ్చు, చాలా ఆప్షన్స్ ఉన్నాయంటే చాలా ఆప్షన్స్. ఇప్పటికీ నేను మ్యారేజ్ అయిపోయి 10 ఇయర్స్ ఉంది, నేను రాకముందు నుంచే మా హస్బెండ్ దగ్గర ఉందంటే ఇది బ్యాచిలర్గా ఉన్నప్పుడే తీసుకున్నారు. ఇంకా విసిగిపోయామండి ఫ్రిడ్జ్తో అయితే నిజంగా. ఎన్ని రోజులండి మేము అసలుకి బాగు చేయించటం పాడైపోవడం. అంటే బాగు చేయించినా కానీ యూజ్ ఉంది, కనీసం ఒక నెల అయినా వాడుకోవచ్చు అంటే లేదండి. యథాతథిగా ఇక్కడ గడ్డలు కట్టుకుపోతారండి. ఇది చూసారా ఎంత గడ్డ, ఇప్పుడు చాలా తక్కువ కడుతుందండి గడ్డ. రాత్రంతా నేను ఫ్రిడ్జ్ ఆపేసాను, ఎందుకంటే కొత్త ఫ్రిడ్జ్ ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి మేము ఇక్కడ బెడ్రూమ్లో పెట్టుకున్నాము. నాకు రాత్రి సౌండ్ అసలు, అంటే మనకి ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు బెడ్రూమ్లో పెట్టుకోకూడదు అంటారు, కాకపోతే మాకు ప్లేస్ లేదు, అందువలన ఇక్కడ పెట్టుకున్నాము. అంటే ఆమె తీసుకెళ్ళేంత వరకైనా రన్ చేద్దామనేసి. రాత్రి ఒకటే సౌండ్ వస్తుందండి ఇక్కడ మా బెడ్ ఇది ఇక్కడ, అందుకే నేను కట్టేసేసాను. అందువలన ఈ ఐస్ అనేది కొద్దిగా తగ్గిందండి, అయినా కానీ ఫ్రిడ్జ్ పాడైపోయింది. దీన్ని నేను వచ్చినప్పటి నుంచి రుద్ది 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 నా చేతులన్నీ అరిగిపోయినాయండి. ఒక 4 నెలల క్రితం రిపేర్ చేయించినప్పుడు ఒక ఆయన అన్నాడు అనమాట, అబ్బా మీరు ఈ ఫ్రిడ్జ్ని భలే మెయింటైన్ చేస్తున్నారు, హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు, ఇన్ని సంవత్సరాలు ఈ ఫ్రిడ్జ్ని ఇంత ఓపిక్గా మెయింటైన్ చేస్తున్నారు అనేసి అన్నారు. అంటే ఇంకా ఎప్పుడు నేను క్లీన్ చేస్తూనే ఉంటాను ఫ్రిడ్జ్. ఇప్పుడు కొంచెం తగ్గించాను కానీ జాబ్కి వెళ్తున్నానని చూసారండి. సో ఇది వచ్చేసి నేను పాల మీద మేగడ ఉండిద్ది కదా, ఆ మేగడైతే తీసి పెట్టుకుంటాను. అస్సలు రావండి, మనం ఇలా అన్నామనుకోండి బాబోయ్ చేతులు ఇదిగోండి ఇక్కడ ఇవి గీసుకుపోవటము, ఈ ఐస్ గీసుకుపోవటము ఇలా జరుగుతూ ఉంటాయి. ఇది చూసారా, ఇది ఒక్కటే పెడతాను. ఇవన్నీ వచ్చేసి మనకి కుక్కర్స్ ఇవ్వండి, ఈ బెల్ట్లు అనమాట. బెల్ట్లు ఇక్కడ పెట్టుకుంటాను. పెద్దగా ఏమి ఉండవండి మా ఫ్రిడ్జ్లో అయితే. పెరుగు మాత్రం పెట్టుకుంటాను. ఈ పెరుగు కూడా గడ్డ కట్టుకుపోయిద్దండి అసలు. ఇది ఒకటి పెట్టుకుంటాను పెరుగు. అంటే ఇంకా కొబ్బరి చిప్పలు కూడా పెట్టుకుంటాము. ఇదిగోండి కొబ్బరి చిప్పలు ఎండిపోయినాయి. ఇంకా ఇదేదో ఎప్పటిదో పప్పు ఉంది. ఇంకేంటంటే మన కూరలు పెట్టుకోవటానికి మాకు ఎక్కువ ఉండిద్దండి. చింతపండు ఇది ఒకటి పెట్టుకుంటాను, బయట ఉంటే పాడైపోతుంది అనేసి. అలానే ఇక్కడ చూసారు కదా, ఇది కొంచెం పసుపు ఉంటే పసుపు పెట్టాను. ఇవి ఓట్స్ అండి, నేను తింటలేదు, ఓట్స్ తీసుకొచ్చారు కానీ అంతేనండి. ఇంకా ఇవి వచ్చేసి ఇవన్నీ కూరగాయలు అన్నమాట, ఇవి కూరగాయలు. ఇంకా ఇటువైపు వచ్చేసి గరం మసాలా ఇంట్లో చేసుకున్నది ఇక్కడ పెట్టుకుంటాను. అలానే సాంబార్ పొడి అనమాట, సాంబార్ పొడి కూడా పెట్టుకుంటాను. నేను కేకులు బేకింగ్ చేయటం నేర్చుకున్నాను కాబట్టి ఈ మిల్క్ మొన్న ఒకటి, అంటే ఇప్పుడు కాదులేండి, చీజ్ కేక్ ఒకటి చేశాను. చీజ్ కేక్ చేసినప్పుడు నేను ఇది తీసుకున్నాను, ఇది ఉండిపోయింది ఇలానే. ఒకవేళ ఇప్పుడు నేను కొత్త ఫ్రిడ్జ్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు, అన్నీ పెట్టేటప్పుడు ఎక్స్పైరీలు చూసి అయితే నేను పడేసేస్తాను. ఆల్రెడీ ఇది ఎక్స్పైరీ అయిపోయింది, 226. ఇంకా ఇది పడేసినట్టేనండి, పడేసేస్తాను. ఈ కిస్మిస్లు ఉన్నాయి. మొన్న దివాళీకి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీసులో మామూలు డ్రై ఫ్రూట్స్ ఇచ్చినప్పుడు ఇది ఉంది. ఇంకోటి నేను ఏదన్నా అంటే మనం ఏంటంటే ఫుడ్ కలర్ వాడతాం కదా, ఫుడ్ కలర్ అంత మంచిది కాదని నేను కుంకుమ పువ్వు తెచ్చుకున్నానండి. ఎప్పుడన్నా బిర్యానీ చేసినప్పుడు ఈ కుంకుమ పువ్వుని ఒక చిప్స్ ఆఫ్ వాటర్లో కలిపేసి నేను అంటే రంగు బదులు ఇది పోస్తానన్నమాట. ఇది వాటికన్నా ఇది కొద్దిగా బెటరే కదా అన్నట్టుగా నా ఫీలింగ్ అనమాట. ఏది బెటర్ కాదులేండి ఇప్పుడు. సో ఇది ఒకటి. చపాతీలు తెచ్చుకుంటాము. ఇంకా నాకు ఈవినింగ్ షిఫ్ట్ అయినప్పుడు కంపల్సరీగా నేను వచ్చేసరికి 9, 9:30 అయిపోయిద్ది. అప్పుడు నేను చేయలేమండి, ఇంకేదో ఒకటి పొద్దున కూర ఉండేది కదా, ఇలా చపాతీలు తెచ్చుకుంటాము. అదే నేను మార్నింగ్ షిఫ్ట్ అంటే అప్పుడు ఖచ్చితంగా ఈవినింగ్ ఏదో ఒక ఉప్మానే ఏదో చేస్తాము. అంటే సాయంత్రం పూట రైస్ తినము అనమాట. ఇది కూడా అండి ఇది కూడా సేమ్ నేను బేకింగ్ నేర్చుకునేటప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఇవన్నీ కూడా క్రీము, ఫ్రెష్ క్రీము, ఇవి ఎక్స్పైరీ ఆల్రెడీ అయిపోయినాయి. నేను ఎటు ఫ్రిడ్జ్ గురించి తీసేస్తున్నాను కదా అన్నట్లుగా అయితే నేను ఇంకా ఏం సర్దలేదు. ఈరోజు ఫ్రిడ్జ్ సర్దుతాను. ఇంక ఇవే ఉంటాయండి, ఆల్మోస్ట్ ఏమి ఉండవు. ఇదిగోండి కోకో పౌడరు, ఇవి వచ్చేసి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు కంపల్సరీగా మనకి కావాలి కాబట్టి అది సోడా ఒకటి ఉండిద్దండి. అలానే సాసులు ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు ఇలా సాసులు పట్టుకొచ్చి కూడా చాలా రోజులు అయిపోతుంది. ఇప్పుడు కొత్త ఫ్రిడ్జ్లోకి అన్నీ ఏవి కూడా ఎక్స్పైరీని తీసేసి పెడతానండి. ఇంకా ఇవి వచ్చేసి కోకో పౌడర్ అనమాట. కోకో పౌడర్ కేకులు చేయడానికి ఉపయోగిస్తారు కదండి. ఇదిగోండి కోకో పౌడర్. ఇదిగోండి నీళ్ళు, మెయిన్ నీళ్ళేనండి అసలు అంతా ఫ్రిడ్జ్ ఆపేస్తే నీళ్ళు. ఇది శనగపిండి చూసారా, ఆ నీళ్ళకి లోపలికి వెళ్ళిపోయి శనగపిండి పాడైపోయింది. సో ఇంతేనండి మా ఫ్రిడ్జ్. ఇంకా పైన వచ్చేసి నేను వాక్యం అనేది కొద్దిగా పెట్టుకుంటా ఉంటాను. ఇది ఏదన్నా ఫ్రూట్స్ కానీ ఏదన్నా ఉన్నప్పుడు ఈ బుట్టలో పెట్టుకుంటాను. అక్కడ బుడ్డగాడు బొమ్మ ఉండిద్ది. సో ఇంతేనండి మా ఫ్రిడ్జ్, పెద్దగా ఏముండదండి. సో కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. ఇంక ఈ పాత ఫ్రిడ్జ్ అయితే ఇప్పుడు ఆమెని తీసుకెళ్ళిపోమని చెప్పాను, వచ్చిద్దనమాట. సో ఇంకా ఇది విముక్తి అవుతుందండి నాకు ఫ్రిడ్జ్. అంటే అసలు మా హస్బెండ్కి అయితే అస్సలు ఇవ్వటం ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన కష్టపడి కొనుక్కున్నారు కదా, అంటే అందరు కష్టపడతారండి. అంటే ఆయన బ్యాచిలర్గా మా అత్తయ్య గారు కొంత డబ్బులు, ఈయన కొంత డబ్బులు వేసుకొని కొనుక్కున్నారు కాబట్టి ఆయన ఫ్రిడ్జ్ ఇవ్వటానికి ఒప్పుకోవట్లేదు. ఏమంటారంటే ఈ ఫ్రిడ్జ్ని ఇక్కడ పెట్టేసేయి, ఆ ఫ్రిడ్జ్ వాడుకో, ఈ ఫ్రిడ్జ్లో ఏమైద్ది, బీమ్ బ్యాగ్ ఉంటే బీమ్ బ్యాగ్ పెట్టుకుంది కానీ అని అంటే మనకే ప్లేస్ లేదండి రెంట్ ఇంట్లో. ప్లేస్ చూసారా చాలా కొద్దిగా ఉండిద్ది. ఈ ఫ్రిడ్జ్ని తీసుకొని ఇలాంటివి నేను ఎక్కడ పెట్టాలి చెప్పండి? నేనేమో అలా అంటానన్నమాట, ఎక్కడ పెట్టుకోవాలి, బీమ్ బ్యాగ్ ఉంది, ఇది ఉంది. ఇక్కడ వచ్చేసి నేను బీమ్ బ్యాగ్ అను ఈ చైర్ అయితే నేను పెడతాను. ఇంకా ప్లేస్ ఎక్కడ ఉండిద్ది? అయినా మనకి ఎలక్ట్రానిక్ వస్తువులు బెడ్రూమ్లో అసలు పెట్టకూడదని నేను చాలా వీడియోస్లో విన్నానండి. అంటే మనం చెప్పింది కొన్ని కొన్నిసార్లు మగవారు అర్థం చేసుకోరనమాట. ఇంట్లో ఏది ఉండాలి, ఎక్కడ ఉన్నది, మన ఆడవాళ్ళకైతే కొంచెం మిగతావి తెలియకపోయినా కానీ వంటగది కానీ ఇల్లు ఎలా ఉన్నది అనేది ఆడవాళ్ళకి అవగాహన ఉండిద్దండి. నువ్వు ఇక్కడ బెడ్ పెట్టుకొని ఇక్కడ వచ్చేసి నేను ఫ్రిడ్జ్ని పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్ మీద అవి పెట్టుకుంటా అంటే ఉపయోగం లేదు కదా, వేరే వాళ్ళకి ఇస్తే ఉపయోగపడిద్ది కదా వాళ్ళకన్నా. ఆమె నేను కొన్ని రోజులు వాడుకుంటాను, నాకు ఫ్రిడ్జ్ లేదు అనేసి చెప్పింది. సో మేము మళ్ళీ ఎలక్ట్రానిక్ షాప్ వాళ్ళు అంటే వాళ్ళని అడిగితే మేము తీసేసుకుంటాం ఫ్రిడ్జ్, మీకు ఏదైనా కావాలంటే వస్తువు తీసుకోండి ఫ్రిడ్జ్ బదులు అన్నారు. ఈ ఫ్రిడ్జ్కి 1500 2000 తప్ప ఎక్కువ ఏమి ఇవ్వము, ఆల్రెడీ వాడిన ఫ్రిడ్జ్ అంటున్నారు. సరే ఎందుకు ఆమె వాడుకునేది కదా, ఎందుకు మనకు ఉపయోగం లేనిది, కొత్తది ఆల్రెడీ తీసుకుందాం ఎట్టగొట్ట అంటే హెల్త్ అండి. నాకైతే అసలు జలుబు దగ్గే ఉండేది కాదు, కంటిన్యూ నాకు అసలు తగ్గట్లేదు అనమాట. సో ఇదేనండి మా లాస్ట్ fridge tour అనమాట. నేను వచ్చే 11 ఇయర్స్ అవుతుంది, నేను రాకముందు 3 ఇయర్స్ నుంచో ఏమో ఉందంట. సో ఏమంటారండి, మాది ఇది వచ్చేసి గోద్రేజ్ అండి, గోద్రేజ్ ఫ్రిడ్జ్ అనమాట. చాలా సంవత్సరాలు అయితే దీన్ని రన్ చేసాము. ఇదే చివరి వీడియో ఫ్రిడ్జ్.